40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయానండి. ఆహా, మా అమ్మ అప్పుడు చేసి పెట్టిన వంట, ఈ ఉలవచారు రుచి ఇప్పుడు కూడా అలాగే వచ్చింది. బ్రహ్మాండంగా కుదిరిందండి. దీన్ని శుభ్రంగా కడుక్కొని మన కుండలో వేసుకుని కుంపటి మీద పెట్టుకుందాం. ఓకే, నీళ్లు పోసుకుని 2 సార్లు ఇలా ఉలవలు బాగా కడుక్కోవాలండి. ఒక గ్లాసుకి 4 గ్లాసులు నీళ్లు చొప్పున మనం 4 గ్లాసులు ఉలవలకి 16 గ్లాసులు నీళ్లు పోసుకున్నానండి. చూసారండి, మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీన్ని తీసి ఒక గిన్నెలోకి వడకొట్టుకుందాం. ఇదిగో చూడండి, నైట్ అంతా కుంపట్లో బాగా సన్న మంట మీద, బొగ్గుల మంట మీద ఉడికేసరికి ఉలవ కట్టు ఈ రకంగా వస్తుందండి. ఇదిగో చూసారా, ఇలా వచ్చింది ఉలవ కట్టు, మనకు పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ముందుగా మనం బాగా పెద్ద నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబెట్టుకుందాం. తర్వాత 2 ఉల్లిపాయలు, ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక 10 వెల్లుల్లిపాయ రెబ్బలు, కావాల్సినంత కరివేపాకు, కొత్తిమీర అనమాట. ఈ రెండు పచ్చిమిర్చి చీలికలు చేసుకోవాలండి. ఉల్లిపాయలు ఇలా పొడవుగానే కోసుకోవాలండి. దీని సంగతి ఏంటో చూద్దామండి. ఆహా, బాబా ఏం ఉడుకుతుంది. ఇలా బాగా తెరలాలన్నమాట. ఇలా బాగా తెరిలేటప్పుడు చింతపండు పులుసు పోసుకుందాం. ఇప్పుడు మనం సగం చెంచా పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చెంచా కారం కూడా వేసుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు బాగా ఉడకనిద్దాం.
5 నిమిషాలు బాగా ఉడికిందండి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఇంకో కుండ పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలతో తాలింపు వేసుకుందాం. ముందుగా 3 చెంచాలు నూనె వేసుకుందాం. అర చెంచా మెంతులు వేసుకుందాం.
ఒక చెంచా ఆవాలు, ఒక చెంచా జీలకర్ర, ఒక 5 వెల్లుల్లిపాయ రెబ్బలు, అట్లాగే కరివేపాకు, 4 ఎండుమిరపకాయలు.
ఇవన్నీ ఒక 2-3 నిమిషాలు బాగా వేగాక ఉల్లిపాయలు వేసుకుందాం. వెంటనే పచ్చిమిర్చి కూడా వేసేసుకుందాం. ఈ ఉల్లిపాయలు పూర్తిగా ఫ్రై అవ్వకూడదండి, అంటే బ్రౌన్ కలర్ రాకూడదు అనమాట. ఒక 70% ఉడికితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఈ మాత్రం వేగితే చాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయల తాలింపుని ఉలవచారులో వేసేసుకుందాం. దీన్ని మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టుకొని బాగా కలుపుకుందాం. దీన్ని ఒక్కసారి ఇలా కలుపుకొని ఒక 2-3 నిమిషాలు మూత పెట్టుకుని బాగా ఉడకనిద్దాం. మనం ఇలా ఉడకబెట్టుకోవడం వల్ల ఆ ఉల్లిపాయలు ఉన్న ఫ్లేవర్ అంతా ఉలవచారులోకి. చూసారండి, బాగా ఉడుకుతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని దీన్ని దింపేసుకుందాం. ఇంతేనండి, మన ఉలవచారు రెడీ అయిపోయింది. చూస్తుంటే బాగా టెంప్టింగ్గా ఉందండి. ఒక పట్టు పట్టేద్దాం. 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయానండి. ఆహా, మా అమ్మ అప్పుడు చేసి పెట్టిన వంట, ఈ ఉలవచారు రుచి ఇప్పుడు కూడా అలాగే వచ్చింది. బ్రహ్మాండంగా కుదిరిందండి. చాలా బాగుంది టేస్ట్. బాబా బాబా.